మాట్లాడు.
నువ్వు
రెడీ మా లిసన్.
ఓకే. డీజే డ్యాన్స్ అకాడమీ వాళ్ళు మన ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కేతా అంకుల్ నోవెల్టీస్ ముప్పైదవ వార్షికోత్సవ వేడుకల్లో భయ్యా వెంకటరమణయ్య సరోజం గారి జ్ఞాపకార్థం సూపర్ షాపింగ్ మాల్ సంబరాల సందర్భంగా పోటీలో గెలుపొందినటువంటి విద్యార్థులకు ఈరోజు మనం వాళ్ళందరికీ కూడా షీల్డ్లు బహుకరిస్తున్నాము. షీల్డ్లు, క్యాష్ అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ చిన్నారులంతా కూడా మంచి స్థాయికి రావాలని, సినిమా ప్రపంచాన్ని కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. డీజే డ్యాన్స్ అకాడమీ వాళ్ళు ఆ జోన్ తరపున ఎన్నో వేల ప్రోగ్రాములు ఇస్తూ ఎంతోమందిని ఆదరిస్తున్నటువంటి ముఖ్యంగా మన డ్యాన్స్ మాస్టరు ప్రవీణ్ గారు, అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఎంతో శ్రమించి ప్రతి చిన్నారులను డ్యాన్సులు నేర్పించి వాళ్ళు ఎంతో అత్యుత్తమ స్థాయిలో రావడానికి కారకులు వారి వారి తల్లిదండ్రులు, వాళ్ళ తల్లులు తల్లి తండ్రులు పిల్లకాయలకి ఇస్తున్నటువంటి ప్రోత్సాహం వల్ల ఈ స్థాయికి వస్తున్నారని తెలియజేస్తూ వీళ్ళు పది కాలాల పాటు పచ్చగా ఉండాలని, వీళ్ళు సినిమా రంగంలో కూడా అడుగెత్తి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఐక్యరాజ్య సమితి నృత్య శాస్త్రాన్ని గుర్తించిందంటే భారతీయ కళలకు, భారతీయ ఆధ్యాత్మికతతో పాటు నృత్య శాస్త్రానికి కూడా ఎంతో గౌరవం ఇచ్చారు. ఈరోజు భారతదేశ సంస్కృతి సభ్యతను ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేసిన వాటిలో భరతనాట్యము, కూచిపూడి. అలాంటి నృత్యాలను చిన్నారులకు నేర్పిస్తున్నటువంటి డీజే సంస్థను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ నృత్యము, ఈ డ్యాన్స్ అనేది కేవలము ఒక స్టైలిష్కు, ఒక పబ్లిసిటీకే కాదు, ఆరోగ్యంగా పిల్లల ఎదుగుదలకు, మానసిక ఒత్తిడి నివారించడంలో కూడా ఇది ఎంతో తోడ్పడుతుంది. నృత్యం వలన వాళ్ళు విద్యార్థులు భవిష్యత్తులో మంచి మార్కులు తెచ్చుకునే అవకాశం, ఎందుకంటే ఏకాగ్రత పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. దానివల్ల నృత్యం అంటే చాలామంది తల్లిదండ్రులు ఏదో సరదా అనుకుంటారు. సరదా కాదు, జీవన శైలిలో ఒక అవసరం. విద్యార్థులకు, చిన్నారులకు ముఖ్యంగా ఈ నృత్యం వల్ల శారీరకంగా ఎదుగుదలతో పాటు మానసిక ఎదుగుదలకు కూడా నృత్యం ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి పిల్లలకు నృత్యంలో చిన్నప్పటి నుండి సాధ్యమైనంత వరకు వాళ్ళు చెయ్యగలిగిన వయసు నుంచి దానికి కొలమానం పెట్టకుండా విద్యార్థులకు నృత్యం నేర్పించి వారి ఆరోగ్యానికి, వారి మానసిక ఏకాగ్రతకు తోడ్పడవలసిందిగా విజ్ఞప్తి.
Very good.